పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈదినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ముప్పై మూడవ వచనం. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్నేలనీయకము. హల్లెలూయా. దేవుని వాక్యము మన అడుగులను పరిశుద్ధతలో స్థిరపరుస్తుంది. ఏ పాపము మనల్ని ఏలనీయకుండా ఆ వాక్యం మనలను తప్పిస్తుందండి. పరిశుద్ధ గ్రంథంలో సమరయ స్త్రీ ఒక్కతే నీళ్లు చేదుకొనుటకు రాగా యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడుతున్నారు. ఎన్నో విషయాలను బోధిస్తూ ఆయన నీకు జీవజలం ఇచ్చేదను అని ఆమెతో చెప్పినప్పుడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో ఈ విషయాలను గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుణ్ణి చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చిండిరి అని వాక్యం సెలవిస్తుంది. సమరయ స్త్రీ దేవుని వాక్కు ఎప్పుడైతే వినగలిగిందో దేవుని మాటకు ఆకర్షితురాలై దేవుని సన్నిధిని అనుభవించగలిగింది. ఆమె అడుగులు పాపముతోనూ అబద్ధముతోనూ సాగిపోతుండగా దేవుని వాక్కును బట్టి ఆమె అడుగులు పరిశుద్ధమైనవిగా మార్చబడ్డాయి. పాపపు నడకలు సువార్త ప్రకటించు సుందర పాదములుగా దేవుని మాటలు ఆమెను రూపాంతరపు అనుభవంలోనికి నడిపించాయండి. మన జీవితంలో పడే ప్రయాస అంతయు దేవుడు ఎరిగిన వారే. మన ప్రయాసలో దేవుని చిత్తమును గూర్చిన ఆలోచన మనం కలిగి ఉండి ఉండాలి. సమరయ స్త్రీ ఎంత పాపములో ఉన్నా దేవుని మాటల చేత శుద్ధీకరింపబడి ప్రభు కొరకు తన జీవితాన్ని సమర్పణ చేసుకుంది. నేటి మన ఆత్మీయ జీవితంలో ఎన్నో వర్తమానాలు మనం వింటూ ఉంటున్నాం. పౌలు గారు బోధిస్తుండగా లూదియ హృదయం తెరవబడినట్లుగా ఎందరి హృదయాలు తెరవబడుతున్నాయి. ఒక వాక్యాన్ని బట్టి ఈ రీతిగా మనం నడుచుకోవాలి. మన జీవితంలో మన దేహంలో ఉన్న పాపాని పైన మనము విజయాన్ని సాధించాలి అనే ఆలోచన ఎందరైతే కలిగి ఉంటారో పరిశుద్ధుడైన దేవుడు వారిని స్థిరపరచుటకు బలపరచుటకు శక్తివంతుడని. సమరయ స్త్రీ ఎరుగనటువంటి పరిస్థితులు ఏమీ ఉండవు. ఆమె ఈ లోకములో పాపములో ఎంతో చీకటి జీవితానికి ఆమె అలవాటు పడిపోయింది. ఆమె జీవితంలో ఆమె ఏదైతే కావాలనుకుందో ఆ సమస్తాన్ని కూడా దేవుడు ఆమెకు దూరం చేసి ఆమె జీవితంలో ఒక అద్భుతాన్ని, ఒక ఆశ్చర్యాన్ని, వేవేల మందికి సాక్షిగా ఆమెను నిలబెట్టడానికి కలిగినటువంటి కారణం ఆమెలో ఉన్నటువంటి వాక్యపు ఆసక్తి. ఈరోజు మనం ఎలాంటి బంధకాల్లో ఉన్నామో, ఏ పాపం అనే బంధకంలో ఉన్నాము, ఏ రోగం అనేటువంటి బలహీనతలో ఉన్నాము, పరిస్థితి ఏదైనా వాక్యము అనే ఆసక్తి, వాక్యము పైన విశ్వాసము, దేవుని మాటలు శక్తి గలవి అనే ఒక దృఢ నిశ్చయత మనలో ఉండగలిగితే ఆ వాక్యం విడుదల అవుతున్నప్పుడే దేవుడు అద్భుత కార్యాలను మన జీవితంలో జరిగిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో ఏ పాపము పైన, ఏ పరిస్థితులపైన వారికి జయము లేకుండా కృంగిపోతున్నారో, వేసారిపోతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. పాపములో కూరుకొని పోయిన సమరయ స్త్రీని విడిపించినటువంటి గొప్ప దేవుడు మీరు. అటువంటి విడుదల ప్రతి సహోదరి సహోదరుడికి మీరు దయచేసి వారి జీవితంలో మీ నామాన్ని గొప్ప చేసుకొని వారిని సాక్షిగా వాడుకోమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.